హరయే నమః, గురవే నమః. SHRI R STUDIOS ప్రేక్షకులకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మార్గంలో మేము ముందుకు వెళ్ళాలి, సద్విషయాలను వినాలి, భగవత్ సంబంధంగా మాకు ఆసక్తి బలపడాలి, భగవంతుణ్ణి మేము హృదయంలో అమితంగా ప్రేమించాలి, ఆయన ప్రేమను సదా మా హృదయంలో పొందాలి అనే తపనున్నటువంటి జీవులు ఒక గొప్ప అవకాశాన్ని పొందుతున్నట్లే. ఎందుకంటే భగవంతుడు మనకు కల్పించే అవకాశాలన్నీ కూడా ఆయనకు దగ్గర చేసుకోవడానికే, మనకు ఆనందాన్ని ప్రసాదించడం కోసమే. ముఖ్యంగా అన్ని సాధనలలోకి శ్రేష్టమైనటువంటి సాధన గురించి మనం తప్పకుండా శ్రద్ధగా తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి. అదే భక్తి. భక్తి ఎంత గొప్పదంటే భక్త్యా అసాధ్యం నకించిదస్తి, భక్త్యా మామభిజానాతి, భక్త్యా సంజాతయా భక్త్యా. ఇప్పుడు ఇందులో భక్త్యా మామభిజానాతి అంటున్నాడు భగవంతుడు. భక్తి ద్వారానే నన్ను తెలుసుకోగలుగుతారు అని. అట్లానే వేదం భక్తి వలన అసాధ్యం ఏదీ లేదు, ఎట్లాంటి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగే సామర్థ్యం భక్తికి ఉందని చెప్తోంది. మరి భక్తి శ్రేష్టమైనటువంటి ఉపాయమని శంకర్ల వారు చెప్తున్నారు. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని. ప్రహ్లాదుడు నవవిధ భక్తుల్ని బోధించాడు, భక్తి మార్గాన్ని లోకానికి అందించాడు. భక్తిని ఎంతోమంది ఎన్నో విధాలుగా భగవంతుడి విషయంలో కలిగి ఉంటారు. ఏ విధంగా వాళ్ళు భగవంతుడిని భజించినా, ఏ ఉపాయం ద్వారా వాళ్ళ మనస్సుని భగవంతుడికి దగ్గర చేసినా అది శ్రేష్టమైనదే. కానీ ప్రధానమైనది మనస్సును ఆయనకు దగ్గర చేయడం. సాసంగ భక్తి, అనాసంగ భక్తి అని రెండు భక్తులు ఉంటాయి. సాసంగ భక్తి అంటే ఇంద్రియాలతో చేసే భక్తి కాదు, ఇంద్రియాలతో పాటు మనస్సు యొక్క కూడికతో చేసే భక్తి. అంటే మనస్సు భగవంతుణ్ణి స్మరిస్తూ ఇంద్రియాలతో ఆయన శ్ర ఆయన గురించి శ్రవణం చేయొచ్చు, కీర్తనం చేయొచ్చు. అట్లానే అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఏ విధంగా అయినా భగవంతుణ్ణి భజించవచ్చు. ఏన కేనాప్యుపాయేన మనః కృష్ణే నివేశయేత్. అట్లానే ఏన కేన ప్రకారేణ మనః కృష్ణే నివేశయేత్. ఉపాయం ఏదైనా, విధానం ఏదైనా మనస్సుని భగవంతుడికి దగ్గర చేస్తే అది భక్తి అవుతుంది.
కామాత్ గోప్య భయాత్ కంసః ద్వేషాత్ చైద్యాదయో నృపాః. మరి గోపికలు కామభావంతో శ్రీకృష్ణుడికి దగ్గరయ్యారు. కంసుడు భయంతో మనస్సును ఆయనకు దగ్గర చేసి ఆయన్ను పొందాడు. అట్లానే శిశుపాలుడు ద్వేషంతో శ్రీకృష్ణుడికి దగ్గరయ్యాడు. కాబట్టి భగవంతుడు చూసేది ఒకటే, మనస్సు నాకు దగ్గర చేయడానికి వాళ్ళు ఏ ఉపాయాన్ని ఆశ్రయించినా ఇబ్బంది లేదు, కానీ ఆ మనస్సు నాకు దగ్గరైందా లేదా అనేదే ముఖ్యం. వాళ్ళు పూర్తిగా నన్నే స్మరిస్తున్నారు అంటే చాలు. మరి శిశుపాలుడికి వేరే ధ్యాస లేదు, వేరే ఆలోచన లేదు. ఆయనకు పుట్టి బుద్ధెరిగిన దగ్గర నుంచి కృష్ణుడంటే ద్వేషం. మరి కంసుడు భయంతోనే కృష్ణుణ్ణి స్మరించి స్మరించి మరి అదే భగవత్ప్రాప్తికి కారణమైంది. అట్లా భగవంతుణ్ణి ప్రేమించడం విశేషమే, భగవంతుడికి మనస్సును దగ్గర చేయడం కూడా సాధారణమైనటువంటి విషయం కాదు. కృష్ణ భక్తి కృష్ణ దాస్యం వరేషు చ వరం వరం శ్రేష్ఠా పంచవిధా ముక్తేర్ హరిభక్తిర్గరీయసి. మరి సాధనౌఘైరనాసంగై హరిభక్తిస్తు దుర్లభ. ఎన్నో సాధనల వలన కూడా అనాసంగంతో కూడుకొని, అంటే ఆసక్తిరహితంగా ఎంతో వైరాగ్యయుక్తులమై చేసే ఎన్నో సాధనల వలన కూడా దొరకనటువంటిది హరిభక్తి, దుర్లభమైనటువంటిది. మరి ఇట్లాంటి భక్తి ఎలా కలుగుతుంది, ఎలా దొరుకుతుంది అంటే భగవంతుడు ఒక గొప్ప ఉపాయాన్ని చెప్తున్నాడు. మమ నామ సదాగ్రాహి మమ సేవా ప్రియ సదా భక్తిస్తస్మై ప్రదాతవ్య నతు ముక్తి కదాచన. నా నామాన్ని నిరంతరం ఎవరైతే గ్రహిస్తూ ఉంటారో, నా సేవ యందు ఎవరైతే ఆసక్తులై ఉంటారో, అనురక్త చిత్తులై ఉంటారో అటువంటి వాళ్లకు నేను ముక్తినివ్వను, భక్తినే ఇస్తానన్నాడు. ముక్తి కంటే భక్తి గొప్పది. నిశ్చలా త్వయి భక్తిర్య శైవ ముక్తిర్జనార్దన స్కందపురాణం చెప్తోంది. కాబట్టి నిశ్చలమైన భక్తిని భగవంతుడి విషయంలో పొందడమే శ్రేష్టమైనటువంటి ముక్తి, అంటే పరమానందం అన్నమాట, మహానందం అన్నమాట. ఇట్లాంటి ఆనందానుభవాన్ని జీవుడికి ఇవ్వటం కోసమే భగవంతుడు ఈ ఉపాయాన్ని అనుగ్రహించాడు. ఆచార్యులు, మహాపురుషులు ఈ ఉపాయాన్నే బలపరిచారు. దీంట్లో భాగంగా మహర్షులు మనకు బోధిస్తోంది. ఇప్పుడు vyasa maharshi భక్తి గురించి నిర్వచిస్తూ పూజాదిష్వనురాగ ఇది పారాశర్య. vyasa maharshi యొక్క అభిప్రాయాన్ని అనుసరించి భగవంతుణ్ణి పూజించే విషయంలో మన హృదయంలో ఏదైతే అనురాగం ఉంటుందో అదే భక్తి అని. అట్లానే కథాదిష్వితి గర్గ, భగవత్ కథల విషయంలో మనకుండే ఆసక్తే భక్తి అని గర్గ మహర్షి యొక్క అభిప్రాయం.
అయితే శాండిల్య మహర్షి చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు పూజ విషయంలో ఆసక్తి అనేది కర్మేంద్రియాలకు సంబంధించింది, అట్లానే కథలు వినడం కూడా అది శ్రోత్రేంద్రియానికి సంబంధించింది. అంటే కానీ ఇంద్రియాలతో చేసేది భక్తి కాదు. ఇంద్రియాలతో పాటు మనస్సు యొక్క కూడిక కూడా ఉండాలి. కాబట్టి మనస్సుని సంలగ్నం చేసి భగవంతుడి విషయంలో అప్పుడు ఇంద్రియాలతో మనం భగవంతుడిని పూజించిన, ఇంద్రియాలను మనం భగవత్ సేవ నిమిత్తం వినియోగించినా వినియోగించకపోయినా మనస్సు భగవంతుడి దగ్గరుంటే అది భక్తి అవుతుంది అనే అభిప్రాయాన్ని, నిశ్చయాన్ని ధృవీకరిస్తూ శాండిల్య మహర్షి చెప్తున్నాడు. భక్తికి సంబంధించి భక్తి సూత్రాన్ని చేసినటువంటి మహానుభావుడు శాండిల్య భక్తి సూత్రం, narada bhakti sutra ఎట్లా అయితే ప్రాచుర్యంలో ఉందో చాలా నిగూఢమైనటువంటి రహస్యాలను బోధించేటువంటిది, కలియుగంలో ఉన్నటువంటి జీవులు అంత సులభంగా గ్రహించలేనిది. కానీ అటువంటి భక్తి సూత్రాలను లోకానికి అందించినటువంటి మహానుభావుడు శాండిల్యుడు. ఆయన చెప్తున్నాడు ఆత్మరత్య విరోధేన అని. అంటే హృదయంలో భగవంతుడి విషయంలో అనురాగాన్ని కలిగి ఉండటం, భగవత్ సంబంధంగా మనం ఏ పని చేస్తున్నా, ఏ ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ పూజలో, ఆ ఆరాధనలో, ఆ సాధనలో మన హృదయం అనురక్తిని కలిగి ఉండి, మన హృదయం అందులో లీనమై ఉండి ప్రీతిని పొందుతూ ఉండటం, అంటే అందులో మనం సంతోషాన్ని పొందటం. ఇట్లా ఆత్మరత్య విరోధేన, ఒకవేళ హృదయం గనక ప్రసన్నం కాకపోతే, హృదయం గనక భగవంతుడికి అభిముఖం కాకపోతే వేరే ఎక్కడో మనస్సుని పెట్టి ఇంద్రియాలతో మనం చేసేది భక్తి కాదు. మనం ఒకవేళ భగవత్ కథలు విన్నా కానీ లేకపోతే భగవంతుడిని పూజిస్తున్నా కానీ దాన్ని భక్తిగా పరిగణించడానికి వీల్లేదనేది ఆ మహానుభావుడి యొక్క అభిప్రాయం. అందుకనే ఇందాక మనం ప్రారంభంలో చెప్పుకున్నట్లు సాసంగ భక్తి, అనాసంగ భక్తి అంటే ఎట్లా అయితే శరీరం ఎంత బాగున్నా కానీ లోపల ప్రాణం లేకపోతే దాన్ని శరీరం అనరు కదా, అట్లానే సాధన ఏది చేసినా కానీ హృదయంలో భగవంతుడి యొక్క స్మరణ గనక లేకపోతే అది అనాసంగ భక్తి అవుతుంది. అనాసంగ భక్తి ఎన్ని యుగాలు చేసినా, ఎన్ని జన్మలు చేసినా కానీ భగవంతుడి దగ్గర కాలేడు. అందుకే బహుజన్మ కరే శ్రవణ కీర్తన కృష్ణ పదే కబున పాయే ప్రేమధన్ అంటారు మహాప్రభువు. సిద్ధాంత బలీయ చిత్తే నకరలసు, ఈ సిద్ధాంత జ్ఞానం ద్వారానే మనం వాస్తవాన్ని గ్రహించగలుగుతాము. యథార్థంగా భక్తిని ఎలా చేయాలో తెలుసుకొని మన మనస్సే ప్రధానం, మన మనస్సును ఆయనకు దగ్గర చేయటమే ముఖ్యం అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దీని గురించే భగవంతుడు Bhagavadgita లో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః అంటున్నాడు. భక్తి అనే శబ్దాన్ని రెండుసార్లు వాడాడు ఆయన ఆ శ్లోకంలో. అంటే ఆయనకి ముఖ్యంగా కావాల్సింది భక్తి మాత్రమే.
మనం ఏమి ఇస్తున్నాము, ఏం చేస్తున్నాము అనే దానికంటే మన మనస్సును ఆయనకు దగ్గర చేస్తున్నామా లేదా అనేది ఆయనకు కావాలి. పృథివీం రత్న సంపూర్ణాం కృష్ణాజర ప్రయచ్చతి తస్యాప్యన్యమనస్కస్య సులభోన జనార్దనః. మొత్తం భూమిని రత్నాలతో, వైడూర్యాలతో, సమస్త సంపదలతో తీసుకెళ్లి కృష్ణుడికి సమర్పించిన ఆయన వాటిని స్వీకరించడు, మనస్సును గనక ఆయనకి ఇవ్వకపోతే. అందుకని భక్తుడు తన మనస్సును భగవంతుడికి సమర్పిస్తాడు. భక్తి అంటే మనస్సును ఆయనకు దగ్గర చేయడమే. అందుకోసం అని చెప్పి మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని అన్నారు. ఈ సత్యాన్ని గుర్తించి భగవద్భక్తిని మనం చక్కగా చేయాలి. భక్త్యా సంజాతర్యా భక్త్యా అనే దాంట్లో కూడా సాధనా భక్తి ద్వారానే సిద్ధాభక్తిని పొందగలుగుతాం హృదయ శుద్ధి కలిగిన తరువాత. హరయే నమః, గురవే నమః.